ప్రియమైనటువంటి దేవుని సంగమా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నా. మరి ఈ యొక్క సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మీరు దయచేసి ఒక విషయాన్ని గమనించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటంలో మరి మీకు డైరెక్ట్గా ఈ యొక్క వాక్యం చేరగలుగుతుంది కనుక దయచేసి ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ మరి మీ అందరికీ కూడా మరో మరో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. సంఖ్యాకాండం ఆరు అధ్యాయంలో నుండి ఆ యొక్క ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చూసుకుందాం. యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు అహరోను అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగనుము, మీరు ఇశ్రాయేలును ఈ విధముగా ఇలాగూ దీవింపవలెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ చాలా చక్కనైనటువంటి మాటను పరిశుద్ధాత్మ దేవుడు మోషే ద్వారా మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడంటే, ఇశ్రాయేలీల దగ్గరికి వెళ్ళంటే లోకంలో ఉన్న వారి అందరి దగ్గరికి కూడా వెళ్ళి ఇలాగూ ఆశీర్వదించాలట. ఎవరితో చెప్తున్నాడంటే మోషేకు దేవుడు చెప్పి మోషే ద్వారా అహరోనుతో చెప్పమని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. అహరోను కూడా వెళ్ళి ఏం చేయాలంటే తన యొక్క కుమారులతో చెప్పాలి. వాళ్ళందరూ కూడా వెళ్ళి ఈ జనాంగం మధ్యలోనికి వెళ్ళి ఏమని చెప్పాలి అంటే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక అని చెప్పేసి పలకాలి. ఏమని పలకాలి? యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. దేవుడు నిన్ను కాపాడకపోతే నీకు ఏ ప్రయోజనం కూడా ఉండదు. అందుకే చెప్తూ ఉన్నాడు. ఏం చెప్తూ ఉన్నాడు అంటే, ప్రియా దేవుని సంగమా, చాలా చక్కనైనటువంటి మాట. మీరు ఇజ్రాయేల్లోనికి వెళ్ళి, ఇజ్రాయేల్ అంటే ఎవరు? దేవుని ప్రజలే అని మనం అనుకుంటాం. కానీ ఇజ్రాయేల్ ప్రజల్లో కూడా అన్యులు ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళు దేవుణ్ణి ఎరిగిన సంతతిలో నుంచి వస్తే రావచ్చు. నీవు దేవుని సంతతిలో ఉన్నావు, నువ్వు దేవుని బాప్తిసం తీసుకున్నావు, దేవుణ్ణి ఎరిగి ఉన్నావు. కానీ నీ పిల్లల పరిస్థితి ఎలా ఉంది? దేవునిలో నువ్వు నడిపించగలిగావా? ఈ విషయాన్ని ఆలోచించాలి ప్రియా దేవుని సంగమా. అందుకే చెప్తున్నాడు, వారి మధ్యలోకి వెళ్ళి ఏమనాలట? అహరోను, అహరోను యొక్క కుమారులు, మోషే యొక్క కుమారులు కూడా వెళ్ళి ఆ జనాలతో చెప్పాలట, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. అంటే దేవుడు ఎప్పుడు కూడా నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. అంతేకాదు, నిన్ను కాపాడేవాడు కూడా దేవుడే. దేవుడే నిన్ను కాపాడకపోతే నువ్వు ఎందుకు కూడా పనికిరావు, ప్రయోజనం అనేది ఉండదు. కనుక ప్రియ దేవుని సంఘం, ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. అందుకే చెప్తూ ఉన్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించి అంటే గొప్ప చెయ్యునుగాక అని చెప్పేసి చాలా చక్కగా తెలియజేయబడుతూ ఉంది. ఇక రెండో మాటగా చెప్తున్నాడు, ఆ యొక్క ఇరవై ఐదో ఇరవై నాలుగో వచనం బై ఇరవై ఐదో వచనం ఇరవై ఆరో వచనం చూసినట్టయితే ఇరవై ఐదులో చెప్తూ ఉన్నాడు, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. ఏం చేస్తాడట? దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క కాంతి నీ మీద ప్రకాశింపచేసి నిన్ను కరుణించును గాక అని చెప్పేసి జనాంగం అందరూ కూడా వచ్చి నీతో పలుకుతారని చెప్పి చాలా చక్కనైనటువంటి మాటను తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ఆ యొక్క అహరోను కుమారులు, అహరోను మోషే యొక్క కుమారులు కూడా నీ యొద్దకు వచ్చి నిన్ను ఆ మాట పలికేటప్పుడు నువ్వేం చేయాలంటే ఆమెన్ చెప్పాలి. ఎందుకంటే నిన్ను ఆశీర్వదించేవాడు దేవుడైతే అప్పుడు నువ్వేం చేయాలంటే ఆమెనని చెప్పి చెప్పకపోతే నీ దగ్గరికి ఆ ఆశీర్వాదము రాదు. ఈ విషయాన్ని గమనించు ప్రియ దేవుని సంగమ. మూడో మాటగా ఇరవై ఆరులో చెప్తూ ఉన్నాడు, యెహోవా మీద యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయును గాక. దానికి స్తోత్రం. దేవుడు ఎప్పుడు కూడా తన యొక్క సన్నిధిలో నువ్వు ఉంటే నీ మీద ఏం చేస్తాడంటే దేవుని యొక్క సన్నిధిలో ఉండేటటువంటి ఆ యొక్క వెలుగు, ఆ వెలుతురు, ఆ దీప కాంతి నీ మీద ప్రకాశింప చేయునుగాక అని చెప్పేసి, ఉదయింప చేయునుగాక అని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నాడు. అట్టి కృప మీకు అనుగ్రహించాలని నేను కూడా ఆశిస్తూ ఉన్నాను. అంతేకాదు, నీకు సమాధానము కూడా కలుగు చేయువాడు పరిశుద్ధాత్మ దేవుడే. ఈ విషయాన్ని నీవు కూడా బాగా బహుగా గమనించాలి. నీకు సమాధానం లేని జీవితంలో నువ్వు ఉన్నావా? సమాధానం కావాలని నువ్వు దేవుడిని అడిగినట్లయితే వెను వెంటనే నీకు సమాధానాన్ని ఇచ్చేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ విషయాన్ని నువ్వు గమనించాలి. ఇక చివరిగా అక్కడ చెప్తున్న మాట, అట్లు వారు ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. అంటే ఎప్పుడైనా సరే నీవు కూడా ఏం చేయాలంటే నీ పొరుగు వారి దగ్గరికి వెళ్ళి దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక అని చెప్పాలి. తన సన్నిధి కాంతి నీ మీద ప్రకాశింప చేయును గాక అని చెప్పాలి. నిన్ను కరుణించును గాక అని చెప్పాలి. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింప చేసి నీకు సమాధానం కలుగు చేయును గాక అని పలకాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ మాట చొప్పున ఒక మాట జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ఆయన ఏమంటున్నాడంటే అబ్రహాముతో కూడా చెప్పాడు, మరి తన యొక్క శిష్యులతో కూడా చెప్పిన మాట ఏంటి అంటే, ప్రియా దేవుని సంగమ, చాలా చక్కనైనటువంటి మాటనైనా చెప్పాడు. ఏంటి అంటే, మీరు భూమి మీద దేనినైతే బంధిస్తారో పరలోకమందు దానిని బంధిస్తాను. భూమి మీద మీరు దేనినైతే విడుదల చేస్తారో నేను దానిని పరలోకమందు కూడా విడుదల చేస్తానని చెప్పేసి దేవుడు సెలవిస్తున్నాడు. అంటే మీరు భూమి మీద శాపాన్ని కోరితే శాపాన్ని ఇస్తాడు, ఆశీర్వాదం కోరితే ఆశీర్వదిస్తాడు. కనుక ఇక్కడ ఆయన ఏం చెప్తూ ఉన్నాడంటే, నీవు చేసినటువంటి ప్రార్థనను అనుసరించి దేవుడు చెప్పే మాట, నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని, అంటే దేవుని యొక్క నామాన్ని నీవు ఎచ్చటైతే ఉచ్చరిస్తావో అక్కడ ఆయన నామము మహింపరచబడుతూ ఉంది. కనుక ఆయన ఏం చేస్తాడంటే నీవు ఏదైతే కోరావో ఆ రీతిగా వారిని ఆశీర్వదిస్తాడని తెలియచేస్తూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.